32వ సర్గము. శ్రీరాముడు వసిష్ఠునికుమారుడైన సుయజ్ఞునకును ఇతర బ్రాహ్మణోత్తములకును సంతృప్తికరముగా కానుకలనొసంగుట గర్గవంశమువాడైన త్రిజటునకు కోరుకొనిన రీతిగా గోసంపదను ఇచ్చుట. అంతటా లక్ష్మణుడు శుభప్రదమైన అన్న ఇచ్చిన ఆదేశమును ప్రియముగా శిరసావహించి వెంటనే బయలుదేరి గురుపుత్రుడైన సుయజ్ఞుని మందిరమున ప్రవేశించెను. ఆ సమయమున విప్రవరుడైన సుయజ్ఞుడు అగ్నిశాలయందు ఆసీనుడైయుండెను. లక్ష్మణుడు ఆయనకు ప్రణమిల్లి ఇట్లు వచించెను: మిత్రమా, ఇతరులకు అసాధ్యమైన కార్యములను ఆచరించునట్టి శ్రీరామచంద్రుని దర్శించుటకై ఆయన ఇంటికి వెళ్ళుదము రమ్ము. పిమ్మట సుయజ్ఞుడు మాధ్యాహ్నిక సంధ్యోపాసనాది కృత్యములను ముగించుకొని వెంటనే లక్ష్మణునితో బయలుదేరి లక్ష్మికి నిలయమై మనోహరమైన శ్రీరాముని భవనమునకు విచ్చేసెను. తనకడకు విచ్చేసిన వేదజ్ఞుడైన సుయజ్ఞునకు శ్రీరాముడు సీతాసహితుడై ఎదురేగి అంజలి ఘటించి ఆయనను సుఖాసీనుని గావించెను. పిమ్మట అతడు ఆమునిస్తునికి అగ్నిదేవునకు వలె పూజలనొనర్చెను. బంగారముతో చేయబడిన దండకడ్యములను, చక్కని కుండలములను, సువర్ణసూత్రమున కూర్పబడిన మణుల హారములను, భుజకీర్తులను, చేతికడియములను, ఇంకను నానా విధములగు రత్నములను సమర్పించి సుయజ్ఞాని సత్కరించెను. పిదప సీతాదేవి ప్రోత్సాహముతో ఆరామచంద్రుడు ఆయనతో ఇట్లు నుడివెను: నిర్మల హృదయముగల ఓ మిత్రమా, సీతాదేవి నా వెంట వనములకు బయలుదేరుచున్నది. ఈ సందర్భమును పురస్కరించుకొని ఆమె నీ ధర్మపత్ని కొరకై హారమును, కంఠాభరణమును, ఒడ్డాణమును ఇయ్యనున్నది. ఇంకను ఆమె కొరకై దండకడియములను, చక్కని శిల్పముగల అందమైన కేయూరములను సమర్పింపనున్నది. వాటిని స్వీకరింపుము. మరియు వివిధములగు రత్నములతో అలంకృతమై చక్కని వస్త్రముతో కప్పబడిన పాన్పును మా జానకి మీకు ప్రదానము చేయుచున్నది. సాదరముగా గ్రహింపుము. ఓ బ్రాహ్మణోత్తమ, మా మేనమామ శత్రుంజయము అను ఒక మహాగజమును నాకు ఇచ్చియుండెను. దానిని దానితోపాటు ఇంకను 1000 బంగారు నాణెములను నీకు సమర్పించుచున్నాను. స్వీకరింపుము. శ్రీరాముడు ఇట్లు వినతిపూర్వకముగా సమర్పించిన కానుకలను న్యాసముగా అప్పగించిన శత్రుంజయమును స్వీకరించి సుయజ్ఞుడు ఆ సీతారామలక్ష్మణులకు శుభాశీస్సులను ఒసంగెను. పిమ్మట ప్రియభాషి అయిన శ్రీరాముడు ఏకాగ్రతతో నిలిచియున్న ప్రియసోదరుడైన లక్ష్మణునితో బ్రహ్మదేవుడు ఇంద్రునితో వలె ఇట్లు వచించెను. ఓ సౌమిత్రి, బ్రహ్మర్షులైన అగస్త్యుని, విశ్వామిత్రుని సాదరముగా ఆహ్వానించి వారిని భక్తి శ్రద్ధలతో పూజింపుము.
ఓ మహాబాహు, ఆ మహామహులకు వెలుకొలది పాడియావులను, వెండి బంగారములను, ఆభరణములను, రత్నరాశులను, ధనధాన్యములను సమృద్ధిగా సమర్పించి వర్షజలములు పైరులను ఆనందింపజేసినట్లుగా వారిని సంతృప్తులను గావింపుము. యజుర్వేదమునందలి తైత్తిరీయ విభాగములను బాగుగా అధ్యయనము చేసిన వేద పండితులగు బ్రాహ్మణోత్తములు మిక్కిలి శక్తి సంపన్నులు, చక్కని వాక్శుద్ధి గలవారు. వారు నిత్యము కౌసల్యామాతకు శుభాశీస్సులను ఒసంగుచుందురు. వారు దానములను పుచ్చుకొనుటకు పాత్రులు. కనుక వారికి సంతృప్తి కలుగునట్లుగా ధనకనక వస్తువాహనములను, దాసదాసిజనులను, పట్టువస్త్రములను కోశాగారము నుండి ఇప్పింపుము. చిత్రరథుడను మంత్రి సుమంత్రునివలే రాజవంశమునకు ఎంతయు నమ్మినబంటు. అతడు చిరకాలము నుండియు రాజకుటుంబమునకు సేవలనర్చుచున్నవాడు, గౌరవార్హుడు. కనుక అమూల్యములైన రత్నములను, వస్త్రములను, ధనధాన్యములను, వేలకొలది గోవులను, వివిధములగు ఇతర పశు సంపదలను బహుకరించి ఆయనను తృప్తిపరచుము. కఠశాఖకును కలాపశాఖకును చెందిన వేదభాగములను పఠించుచు మోదుగుదండములను భరించుచుండెడి కొందరు బ్రహ్మచారులు గలరు. నిత్యము వేదాధ్యయనమును చేయుచుండుటయే వారి పని. వారు మరియొక పనిని దేనిని చేయరు. వారికి సాత్వికములైన రసపదార్థములే ఇష్టము. పెద్దలుగుడ వారిని గౌరవింతురు. వారికి 80 బండ్ల రత్నములను, ధాన్యములను మోయినట్టి 1000 వృషభములను, పొలములను దున్నెడి 200 ఎద్దులను, అట్లే పాలు, పెరుగు, నేయి మొదలగు వ్యంజనములకే 1000 గోవులను ఇప్పింపుము. ఓ సౌమిత్రి, మౌంజీధారులైన బ్రాహ్మచారులు పెక్కుమంది కౌసల్యామాతను ఆశ్రయించుకొనియున్నారు. వారిలో ఒక్కొక్కరికి 1000 ఆవులను ఇప్పింపుము. నేను ఇచ్చడి కానుకలను జూచి ఆ కౌసల్యామాత ఆనందించు రీతిగా ఆ బ్రాహ్మణులనందరినీ అన్ని విధములుగా సత్కరింపుము. నరోత్తముడైన శ్రీరాముని యొక్క ఆదేశానుసారము లక్ష్మణుడు స్వయముగా కుబేరునివలే బ్రాహ్మణోత్తములకు ఆయా సంపదలను ఇచ్చివేసెను. దగ్గుత్తికతో కన్నీరు గార్చుచు తనెదుట నిలబడియున్న తన ఆశ్రితులలో ప్రతి వ్యక్తికిని 14 సంవత్సరముల వరకును భుక్తికై చాలునంతగా ద్రవ్యమును ఇచ్చి శ్రీరాముడు వారితో ఇట్లు పల్కెను. లక్ష్మణుని గృహమును ఈ నాభవనమును విడిచిపెట్టి వెళ్లకుండా ఎప్పటివలెనే శుభ్రముగా నుంచుచు నేను వచ్చెడి వరకును వాటిని కాపాడుచుండుడు. తన వనవాస గమన కారణముగా దుఃఖమున మునిగియున్న ఆశ్రిత జనముతో ఇట్లు పలికిన పిమ్మట శ్రీరాముడు కోశాగారమున గల నా ధనమునంతయును తెప్పింపుము అని కోశాధిపతిని ఆదేశించెను.
పిమ్మట సేవకులు శ్రీరాముని ధనమునంతయును తీసుకొని వచ్చి అచట కుప్పపోసిరి. ఆ మహాధనరాశిని అచటివారు వేడుకతో దర్శించిరి. అంతట శ్రీరాముడు లక్ష్మణునితో గుడి ఆ ధనమునంతయును బ్రాహ్మణులకును బాలురకును వృద్ధులకును దీనులకును పంచి ఇచ్చెను. ఆ అయోధ్యా సమీపముననే పింగళవర్ణ కేశములుగల ఒకానొక బ్రాహ్మణుడు నివసించుచుండెను. ఆయన పేరు త్రిజటుడు. గర్గవంశమువాడైన అతడు నాగలికర్రను ఒక చిన్న గుణపమును నాగలాకారముగల ఒక సాధనమును చిల్లకర్రను చేతధరించి నిత్యము ఉంచవృత్తితో జీవించుచుండెడివాడు. తరుణి అయిన ఆయన భార్య దారిద్ర్యబాధకు తట్టుకొనలేనిదై పసివారైన తన కొడుకులను తనకడకు చేర్చుకొని వృద్ధ బ్రాహ్మణుడైన తన భర్తకు ఇట్లు ఉపాయమును చెప్పెను. స్వామీ, నాగలికర్రును పలుగును నాగలిని ప్రక్కనబెట్టుము. నామాటను పాటింపుము. ధర్మజుడైన శ్రీరాముని దర్శించినచో మనకు కొంత మేలు కలుగును. భార్య మాటలను విన్న వెంటనే అతడు చినిగిన వస్త్రమును కప్పుకొని రాముని భవనమును జేరుటకై దారిబట్టెను. భృగుమహర్షివలే అంగిరసమహామునరితి తేజో విరాజమానుడైన ఆ త్రిజటుడు జనసమూహము మధ్యగా వచ్చుచుండగా ఐదవ కక్ష్య వరకును అతనిని ఎవ్వరునూ నివారింపలేదు. అప్పుడు ఆ త్రిజటుడు శ్రీరాముని సమీపించి ఆయనకిట్లు విన్నవించెను. వాసిగాంచిన ఓ రాజకుమారా, నేను కటికిపేదను, అధిక సంతానముగలవాడను, నిత్యము వనములలో తిరుగుచు ఉంచ వృత్తితో కుటుంబ పోషణ చేసుకొనుచున్నవాడను. దయతో నన్ను ఆదుకొనుము. అప్పుడు శ్రీరాముడు దరహాసమునర్చి ఆయనతో ఇట్లనెను, ఓ విప్రోత్తమ, నేను మీకు వేగోవులను ఇచ్చినను తక్కువయే. నీవు నీ చేతికర్రను ఎంతవరకు విసరగలవో అంతవరకును పట్టెడిగోవుల సమూహమును నీకు సమర్పించెదను. వెంటనే అతడు తన ఉత్తరీయమును నడుమునకు బిగించి తన చేతిలోని దండమును గరిగిర త్రిప్పుచు బలము కొలది వేగముగా దానిని విసరివేసెను. ఆతడు విసిరిన ఆ కర్ర సరయునదిని దాటి ఆవలి తీరమున వెలకొలది గోవులు గలగోష్ఠము చివర ఒక వృషభము కడపడెను. ధర్మాత్ముడైన శ్రీరాముడు ఆ బ్రాహ్మణుని హృదయమునకు హత్తుకొని సరయునది యొక్క ఆవలి తీరమున గల వేలకొలది గోవులను గోపాలురను వెంటనిచ్చి త్రిజటుని ఆశ్రమమునకు పంపించెను. పిమ్మట శ్రీరాముడు ఆ విప్రుని ఓదార్చుచు ఇట్లు పలికెను. పరిహాస సూచకమైన నా దరహాసమునకు నీవు అన్యథా భావింపవలదు. తిరుగులేని నీ శక్తిని తెలియగోరి దండమును విసరుటకై నిన్ను ప్రేరేపించితిని. ఇంకను ఏమైనా కావలసియున్నచో కోరుకొనుము. నేను నిజముగా పలుకుచుంటిని, సంకోచపడవలదు. నాయొద్దనున్న ధనమంతయును విప్రోత్తముల ఉపయోగార్థమే సమకూర్పబడినది. మీ వంటి సత్పురుషులకు త్రికరణ శుద్ధిగా దానము చేసినచో నాకు తృప్తి కలుగును, కీర్తి ప్రతిష్టలు ఇనుమడించును.
అంతట త్రిజట మహాముని అసంఖ్యాకములైన గోవులను స్వీకరించి పత్నీ సమేతుడై మిక్కిలి సంతసించెను. పిమ్మట ఆ బ్రాహ్మణోత్తముడు ఉదారహృదయుడైన శ్రీరామునకు యశస్సు, బలము, ప్రీతి, సుఖము వృద్ధి చెందినట్లు ఆశీస్సులను పలికెను. పిమ్మట శ్రీరాముడు మిక్కిలి ప్రసన్నచిత్తుడై ధర్మబద్ధముగా సముపార్జించిన ఆ మహాధనమును సముచితములైన మర్యాదా వచనములతో సుహృజ్జనుల మేలుకొరకై వినియోగించెను. ఆ సందర్భమున శ్రీరాముడొనర్చిన సమ్మానములతో, దానధర్మములతో, ఆదర సత్కారములతో తృప్తి చెందని బ్రాహ్మణులు, సుహృదులు, సేవకులు, దరిద్రులు, యాచకులు లేనేలేరు. అనగా అందరును మిగుల సంతుష్టులైరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 32వ సర్గము సమాప్తము.